నాకు తెలుసు కదా చిన్న చిన్నపిల్లల కోరికలు ఎట్లుంటాయని.
రూపాయలు తింటున్న వాళ్ళకి ఎంత
నేను నేను మీకు ఒకటి చెప్తా.
అవును.
చిన్నగా ఉన్నప్పుడు, చిన్న ఉన్నాడు ఐదు ఆరు ఏడు ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు ఉన్నప్పుడు మనము ఎవరన్నా కాజు పలుకు తింటుంటే వాళ్ళని చూస్తుండే, వాళ్ళని నేను చూస్తుండే.
చూస్తుంది.
అంటే ఆ మనం చూస్తుంటే వాళ్ళు ఒక కాజు పలుకన్నా ఇయ్యరా అనే లెక్కలో చూస్తుంటే వాళ్ళకి
అన్న.
ఒక కాజు పలుకు ఇచ్చేటోళ్ళు. చాలాసేపు చూస్తుంటే ఒక కాజు పలుకు ఇచ్చేటోళ్ళు. ఆ కాజు పలుకే ఒకటే కాజు పలుకు, అది ఎంత బ్రహ్మాండమైన టేస్ట్ ఉంటుండే అంటే, ఎందుకు ఉంటుందంటే ఆ ఒక్కటికే దాని వాల్యూ ఉంటుంది. వంద కాజు పలుకులకి టేస్ట్ ఉండదు. సరే, అర్థమైంది. నేనైతే గంజా బెంజా అంటే గంజి తాగినోడు బెంజెక్కినాక గంజిని మర్చిపోతున్నాడు అని చెప్పిన. గంజి తాగి గంజి అన్నము తాగి పెద్దగా అయినోడు బెంజిలు ఎక్కినా కానీ గంజి అన్నం తాగినా అని మర్చిపోతున్నాడు.
బెంచ్ దగ్గర బెంచ్
అది సమస్య దేశానికి, రాష్ట్రానికి. ఇదే నేను పొద్దున్న నిర్మలకి చెప్పిన మాట ఇది అని అంటూ నేను బంజికి బెంజికి బెంజికి కనెక్ట్ గాను గంజికే కనెక్ట్ అయి ఉంటా అని చెప్పిన. పొద్దున చర్చ వచ్చింది నిర్మల సోపన కూర్చుంటే, అది ఎందుకు వచ్చింది, ఏ ఇవన్నీ జరుగుతున్నాయి కదా, ఇవన్నీ జరుగుతుంటే చర్చ వచ్చింది అనమాట.
ఈ ఇష్యూస్ మీదనే ఫోన్స్ చాలా వస్తున్నాయి అప్పుడప్పుడు.
గంజి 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 తాగేటోళ్ళు ఎంబడి ఉంటున్నావు కదా అంటే వాళ్ళ ఇష్టం పొమ్మని, కానీ వాళ్ళ ఇష్టం అది.
వీళ్ళు పోతారు
గంజి తాగేటోళ్ళు ఎంబడినే ఉంటున్నావు అంటే గంజి తాగేటోళ్ళనే గంజి తాగిన వాళ్ళు బెంజి ఎక్కుతున్నారు ఎక్కుతున్నారు
కలెక్టర్ దగ్గర పోతారు.
గంజి మరుస్తుంది,
కానీ గంజి తాగింది మర్చిపోతున్నారు. నేను బెంజి ఎక్కుతలేను, బెంజి కావాలంటే ఎక్కుతా, కానీ బెంజి ఎక్కబుద్ధి కాదు, గంజి తాగేటోళ్ళని మర్చిపోను, అదే నా వాళ్ళకు నాకున్న తేడా అని చెప్పేసిన.
గంజి మరో మరి.
నిర్మల చెప్పిన పొద్దున ఇదే నిర్మల చెప్పిన ఒకసారి.
కలెక్టర్ కలెక్టర్ దగ్గర.